నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమణి ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు చూసుకుంటే తెలుగుదేశం పార్టీ సభ్యత్వం వల్ల కలిగే లాభాలు ఏంటి, దీని మీద మీరు ఏమంటారు?
ఇప్పుడు మామూలుగా అసలు ఈ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం జరిగి అందరికీ తెలుసు 40 ఏళ్ళు అయింది. సో 4 దశాబ్దాల కాలంలో ఈ కార్యకర్తలు అనేవాళ్ళు అంటే తెలుగుదేశానికి సంబంధించి ఎక్కడా చెక్కు చెదరకుండా ఉన్నారు. దానికి కారణాలు ఏంటి? 82లో పునాది పడి 83లో ప్రారంభమైన తెలుగుదేశం పార్టీ సుమారు 41 సంవత్సరాలు అయిందండి. నందమూరి తారక రామారావు గారు దీనికి పునాది వేశారు. తెలుగు జాతి, తెలుగువారు, తెలుగు ఆత్మగౌరవం అనే నినాదంతో ఈ పార్టీ పెట్టబడింది. పెట్టాక ఆయన ఒక పుష్కర కాలం ఈ పార్టీని నడిపారు, ముఖ్యమంత్రిగా పనిచేశారు రెండుసార్లు, అవన్నీ జరిగాయి. అయితే తరువాత దాన్ని అందిపుచ్చుకుని చంద్రబాబు నాయుడు గారు సుమారు 3 దశాబ్దాలు ఈ పార్టీని నడుపుతూ వచ్చారు. అంటే ఈ పార్టీ గొప్పతనం ఏంటి? ఈ పార్టీ గొప్పతనం ఏంటంటే కార్యకర్తల్ని కంటికి రెప్పలా కాపాడుకోవడం, కార్యకర్తలకి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా మేము ఉన్నామని భరోసా ఇస్తూ, అంటే ఏ సమయంలో వాళ్ళు ఫోన్ చేసినా లేదా ఏ సమయంలో ఆ విషయం తెలిసినా, అది స్థానిక నేతలు కావచ్చు, లేదు నియోజకవర్గం నుంచి కావచ్చు, రాష్ట్ర స్థాయి కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు పరిగెట్టుకుని వెళ్ళడం ఈ పార్టీ గొప్పతనం.
అవును,
అదొకటి. తర్వాత కార్యకర్తలకి ఇదివరకు 2 లక్షల బీమా ఉండేది. ఇప్పుడు 100 రూపాయలు ఇచ్చి సభ్యత్వం తీసుకుంటే మీకు 5 లక్షల బీమా, ఆరోగ్య బీమా వస్తుంది. అంతేకాకుండా ఏం చేయక్కర్లే, మీ ఓటర్ ఐడి, మీ ఫోన్ నెంబరు, ఒక ఫోటో ఇస్తే చాలు. సో ఎవరికైనా అది వర్తిస్తుంది. అది మీరు తెలంగాణలో ఉన్నారా, ఆంధ్రాలో ఉన్నారా, అమెరికాలో ఉన్నారా అవసరంలా, ఎవరికైనా వర్తిస్తుంది.
లేదు. ఓకే.
అయితే దీన్ని ఎవరు తీసుకొచ్చారు? ఇది లోకేష్ ప్రతిభ. ఈ బీమా తీసుకొచ్చింది లోకేష్ గారు. అయితే తండ్రికి తగ్గ తనయుడిగా ఆయన ఈరోజు పేరు తెచ్చుకున్నారు. ఆయన మీద చాలా ముద్రలు పడ్డాయి, ఈయన ఏం చేస్తాడు అనుకున్న తరుణంలో తను ఏం చేస్తాడు, ఏం చేయగలడు, 5 నెలల్లోనే ఆయన ప్రూవ్ చేసుకున్నారు. మనం చూసాం, ఈవెన్ వైసీపీకి సంబంధించిన వ్యక్తి అడిగితే కూడా సహాయం అందించడంలో ముందున్నాడు లోకేష్.
అవును.
కువైట్ నుంచి, గల్ఫ్ కంట్రీస్ నుంచి వాళ్ళు మమ్మల్ని తీసుకొచ్చేయండి వెనక్కి అంటే వెంటనే లోకేష్ స్పందించారు. అంటే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది పార్టీలకు అతీతంగా పనిచేయడంలో, పార్టీలకు అతీతంగా ఎవరికి సేవ చేయాలన్నా సహాయం చేయాలన్నా లోకేష్ ముందుంటున్నారు ఒకటి.
అవును.
రెండోది, ఇంతవరకు అంటే ఒక రికార్డు స్థాయిలో ఒక్క నెల రోజుల్లో చెప్పాలంటే 50,11,008 సభ్యత్వాలు నమోదయ్యాయి ఈ ఒక నెలలో.
రికార్డు సృష్టించినట్టే మేడం అసలు.
అది కాకుండా ఇవాళ ఒక్కరోజే 1,45,500 చిల్లర మంది సభ్యత్వం నమోదు చేసుకున్నారు. అంటే ఇది పార్టీ గొప్పతనం. అయిపోయింది, తెలుగుదేశం లేదు అనుకున్న వాళ్ళందరికీ ప్రతిసారి కూడా వాళ్ళ మొహం మీద కొట్టినట్టు తెలుగుదేశం కార్యకర్తలు పనిచేస్తున్నారు, ముందుకు వస్తున్నారు.
అవును.
పార్టీ కూడా అదే రకంగా ఉంటుంది.
అవును. ఇక ఇది చూసుకుంటే తర్వాత మంత్రి nara lokesh గారు మంగళగిరిలో మెగా మహిళ బాబు కూడా 50 కంపెనీలు కూడా తీసుకొచ్చారు.
అన్నీ చాలా చేస్తున్నారు. అయితే పార్టీ పరంగా చూసుకుంటే వీళ్ళు ఇంతవరకు 120 కోట్లు బీమా సౌకర్యం అందజేశారు, ఆరోగ్య బీమా ఇచ్చారు. అది కాకుండా 2,50,00,000 చిల్లర 1627 మందికి ఇచ్చారు. అది కాకుండా స్కిల్ డెవలప్మెంట్ తర్వాత మిగతా వాటి ద్వారా ఒక 2000 మందికి విదేశీ విద్య కోసం శిక్షణ ఇవ్వడం, విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళకి 850 మందికి ఇక్కడే ఉద్యోగ కల్పన చేశారు.
అవును.
200 మందికి విదేశాల్లో అంటే ఎన్ఆర్ఐ విభాగం అన్నమాట, 200 మందికి అక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించారు విదేశాల్లో.
అవును.
ఇట్లా వాళ్ళు చెప్పుకుంటూ పోతే వాళ్ళు చేసిన సేవలు అన్నీ ఇన్ని కావు. అదేవిధంగా ఇంకా అంటే ఇక్కడ చదువుకుంటున్న వాళ్ళకి విద్య, వైద్యం అన్నీ అందిస్తున్నారు. సో వీళ్ళు చేసేవన్నీ కూడా సేవలు కనిపించవు.
అవును.
మీరు ఒకసారి సభ్యత్వం తీసుకుంటే మీకు అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఎవరికైనా అర్థం అవుతుందన్నమాట.
అర్థమవుతుంది.
సో అంటే తెలుగుదేశం గురించి చెప్పుకోవాలంటే ఒక్కొక్కళ్ళ గురించి మనం ఆ తరం మారినా కూడా అంతరాలు రాకుండా అది తరతరాలుగా కొనసాగుతూ వస్తుంది ఆ సభ్యత్వం. ఇంకొకటి ఏంటంటే తెలుగుదేశం గొప్పతనం, సీనియర్ నాయకులు ఎవరూ కూడా పార్టీని వదిలిపెట్టి వెళ్ళరు. మీరు వైసీపీని చూసుకుంటే 5 ఏళ్లలో పార్టీ ఏమైందో తెలియదు, అసలు పార్టీకి సభ్యత్వాలు ఎంతమంది తీసుకున్నారో తెలియదు, అసలు పార్టీకి ఒక క్రమశిక్షణ అనేది ఉందా, లేకపోతే పార్టీలో అసలు ఇక్కడ మీకు తెలుగుదేశంలో అయితే మహానాడు జరుగుతుంది, ఎంతమంది వస్తారంటే దేశ విదేశాల నుంచి కూడా వస్తారు.
అవును.
దేనికి వస్తారు? మన పార్టీ, మనందరం ఒక చోట కలవాలి, మన రాష్ట్రం, మన ప్రజలు, మనం ఏదో చెయ్యాలి అనే ఒక తపన తెలుగుదేశానికి మొదటి నుంచి అది ఉంది.
అవును, ఉండాలి.
అంటే అన్నగారు వచ్చాకే కదండి అసలు మహిళల కోసం పనిచేసేదే తెలుగుదేశం.
అవును.
33% రిజర్వేషన్ తీసుకొచ్చిన, ఇది ఆస్తిలో హక్కు కల్పించిన, అసలు డ్వాక్రా సంఘాల గురించి చెప్పుకోవాలంటే ముందు చంద్రబాబు నాయుడు గారిని చెప్పుకోవాలి, IT చెప్పాలంటే ముందు చంద్రబాబు నాయుడు గారిని చెప్పాలి.
అవును.
అదే ఐటీని అందిపుచ్చుకుని అంతకు మించి చేస్తున్నాడు లోకేష్. కాబట్టి ఇవాళ ఏది తీసుకున్నా మీరు తెలుగుదేశం యొక్క ప్రత్యేకత కొనసాగుతూనే ఉంది. అసలు ఏముంది, లాస్ట్ గత 5 సంవత్సరాల్లో ఎంతమంది ఎంత నిరాశగా ఉన్నారండి, అసలు తెలుగుదేశం పని అయిపోయిందని.
అవును మేడం. అవును, చాలా ఇబ్బంది పడుతున్నారు.
కానీ అటువంటి సమయంలో కూడా పార్టీ ఎక్కడా కూడా అంటే కకావికలం కాకుండా ఏకతాటి మీద ఉండి ఇవాళ ప్రజలు మాకు తెలుగుదేశం కావాలనుకున్నారు కాబట్టి తెలుగుదేశాన్ని గెలిపించారు 134 సీట్లతోటి. అంతేకాదు ఇవాళ తెలుగుదేశం సభ్యత్వం తీసుకుంటున్నారు. ఇది ఎవరు ఎవరిని బలవంతం చేయట్లే, వాళ్ళంతటా వాళ్ళు ముందుకొచ్చి మాకు ఈ పార్టీలో మేము చేరతాము.
అవును.
ఎందుకంటే ఇది రాజకీయ భరోసానే కదా, అన్ని రకాల భరోసాలు తెలుగుదేశం మీకు కల్పిస్తుంది.
ముఖ్యంగా మహిళల కోసం చేసే పార్టీ, మహిళలకు ఒక ప్రత్యేక ఇది ఇచ్చే పార్టీ కూడా తెలుగుదేశం పార్టీని. అంటే మహిళల హక్కుల కోసం కావచ్చు, మహిళలకి ఏ చిన్న కష్టం వచ్చినా కూడా మేమున్నాము అని ముందుకు వస్తుంది తెలుగుదేశం పార్టీ. ఇలా ఏ రకంగా తీసుకున్నా తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం నమోదు చేసుకోవటం వల్ల నమోదు చేసుకున్న కార్యకర్తకు కావచ్చు, ఎవరికైనా కూడా లాభమే కానీ ఎప్పుడు కూడా నష్టం లేదు.
లేదు.
అదేవిధంగా అడగకుండానే కార్యకర్తలందరూ కూడా ప్రతి సందర్భంలోనూ ముందుకున్న వచ్చారు, చేస్తారు, చేస్తున్నారు కూడా. ఈ చంద్రబాబు నాయుడు గారి కష్టకాలంలో కూడా, అంటే అరెస్ట్ చేసినప్పుడు కూడా తెలుగుదేశం ప్రభంజనంలాగా విరుచుకుపడింది, అందరికీ తెలుసు.
అవును.
ప్రతి వింగు కూడా పనిచేసింది, ఆయన బయటికి రావాలని పోరాడింది. అది ఐకమత్యం, ఆ ఐక్యత అనేది తెలుగుదేశం గొప్పతనం. కాబట్టి ఇవాళ తెలుగుదేశం గురించి చెప్పుకోవాలంటే తెలుగుదేశంలో ఐక్యత చెప్పుకోవాలి, తెలుగుదేశంలో పనిచేసే విధానం చెప్పుకోవాలి, క్రమశిక్షణ చెప్పుకోవాలి, తర్వాత మాట మీద నిలబడ్డం చెప్పుకోవాలి, తెలుగువారి కోసం పోరాటం చెప్పుకోవాలి, తెలుగు భాష కోసం పోరాటం చెప్పుకోవాలి. ఇలా చాలా అంశాలు ఉన్నాయండి. ఏది ఏమైనా తెలుగుదేశంలో సభ్యత్వం తీసుకోవటం వల్ల ఎవరికైనా కూడా లాభమే కానీ నష్టం అయితే లేదు.
Thank you madam.